హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే కనుమ పండుగ రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. కనుమ పండుగ రోజు అయితే మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఈరోజు కనుమ పండుగ రోజు అయితే ఇంకా మా మామకైతే కొత్త బట్టలు అయితే పెట్టి పూజ చేసుకుంటామండి. ఎలా చేసుకుంటాను ఏంటని అనేది కూడా మీరైతే చూడండి ఫ్రెండ్స్. మేము మామూలుగా అయితే కొంతమంది సంక్రాంతికి అయితే పూజ చేసుకుంటారు, కొంతమంది కనుమ పండుగ రోజు అయితే పూజ చేస్తారండి. ఇంకా మేమైతే ఈరోజు నాన్ వెజ్ అయితే చేసి పెట్టి కనుమ పండుగ రోజు అయితే పూజ చేసుకుంటాము. ఇంకా మార్నింగే ఇల్లంతా కూడా నేను క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసి ఇంటి బయట అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా మా ఆయన అయితే మార్నింగ్ వెళ్ళి ఇంకా వాళ్ళ డాడీకి అయితే కొత్త బట్టలు అయితే తెచ్చాడండి. ఇంకా అవన్నీ కూడా అలిసేసి నేను కొద్దిసేపు అయితే ఎండకైతే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే మేము ఈ రోజు అయితే ఉపవాసం అయితే ఉంటామండి. ఇంకా అందువల్ల అయితే నేను మార్నింగ్ నుంచే వంటలన్నీ కూడా స్టార్ట్ చేసేసాను. ఇంక ఈరోజు అయితే మటన్ బిర్యానీ అయితే చేశానండి. మటన్ బిర్యానీ చేసి ఎగ్ ఫ్రై చేశాను, వడలు చేశానండి, మటన్ ఫ్రై చేశాను. ఇంక ఇవన్నీ మా మామకు నచ్చినటువన్నీ కూడా చేసి పెట్టి ఇంక ఈ రోజు అయితే మేము ఈ విధంగా అయితే పూజ చేసుకుంటామండి. ఇంకా మా మామ తినేటువంటి స్వీట్స్ కానీ అట్లాంటివి ఆయనకి ఏం నచ్చుతాయో అట్లాంటివన్నీ కూడా తెచ్చిపెట్టి ఇంకా ఆకులు అవన్నీ పెట్టి ఇంకా దీపాలు అయితే పెట్టాను. ఇంకా కొత్త బట్టలు అయితే అన్నీ కూడా ప్లేట్లు అయితే పెట్టి మేము ఈ విధంగా అయితే చేసుకుంటామండి సంవత్సరానికి ఒకసారి అయితే. ఇంకా తర్వాత అయితే మా ఆయన అయితే ఇంకా నేను అవన్నీ రెడీ చేసి పెట్టేశానండి. ఇంకా మా ఆయన అయితే వచ్చి ఇంకా సాంబ్రాణి అయితే వేసి కొబ్బరికాయ అయితే కొట్టాడండి. ఇంకా తర్వాత పిల్లలు అవి కూడా సాంబ్రాణి అయితే వేసి ఈ విధంగా అయితే పూజ అయితే మేము చేసుకున్నామండి. ఇంకా పిల్లలైతే కర్పూరం అయితే హారతి అయితే ఇచ్చి ఇంకా వాళ్ళు కూడా అయితే సాంబ్రాణి అయితే వేస్తూ ఉన్నారు వాళ్ళ తాతకైతే. ఇంకా ఈ విధంగా అయితే చేసుకున్నామండి. ఇంకా పిల్లలు ఇచ్చేసిన తర్వాత నేను కూడా అయితే కర్పూరంతో అయితే హారతి అయితే ఇచ్చి ఇల్లంతా కూడా సాంబ్రాణి అయితే వేసామండి. ఇంకా ఈ విధంగా సంవత్సరానికి ఒకసారి అయితే మనము పెద్దలకైతే ఈ విధంగా అయితే మేమైతే పూజ చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటారు ఏంటనేది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పితృదేవతల్ని ఆరాధించడం కూడా చాలా మంచిదండి. ఇలా సంవత్సరానికి ఒకసారి అయితే మేము ఈ విధంగా అయితే చేసుకుంటాము. ప్రతి నెల నెల కూడా అమావాస్య అయితే నేను ఇంట్లో చేస్తానండి. నా వీడియోస్లో కూడా ఉంటాయి కదా, ప్రతి నెల నెల అమావాస్య కూడా నేను ఇంట్లో ఆకు అయితే వేసి ఈ విధంగా పూజ అయితే చేసి కాకి అయితే పెడతాను. ఇంకా ఈ విధంగా అయితే నేను చేసుకున్నానండి. కనుమ పండుగ రోజు అయితే ఈ విధంగా మా మామకైతే కొత్త బట్టలు అయితే పెట్టి ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. మధ్యాహ్నం పన్నెండు అయితే అయిపోయిందండి. ఇంకా ఈ పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా మేము పెట్టినటువన్నీ కూడా కొంచెం ఆకులు అయితే తీసుకొని ఇంకా అవన్నీ కూడా నేనైతే కాకి అయితే పెడతాను.
ఇంకా నేను చేసినటువంటి వంటలన్నీ కూడా కొంచెం కొంచెంగా అయితే తీసుకొని ఇంకా కాకికి అయితే పెడతామండి. ఇంకా ఈ విధంగా అయితే నేను ఇంకా చేసుకున్నాను. ఈ విధంగా నేను ప్రతి నెల అమావాస్య కూడా కాకికి పెడతానండి. ఇంక ఈరోజు కనుమ పండుగ రోజు కూడా మేమైతే కాకి అయితే పెడతాము. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా పూజ అయితే చేసుకుని మాదైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత అయితే మేము కూడా అయితే తినేసాము. ఇంకా తినేసిన తర్వాత ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఇంకా గొబ్బియాల పండగ కదండి, ఇంకా మరుసటి రోజు అయితే లాస్ట్ పండగ కాబట్టి ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా ఈ విధంగా గౌరమ్మను అయితే చేసి ఇంకా ఇంటి దగ్గరంతా వచ్చి కూడా ఈ విధంగా పల్లెటూరులో జరుగుతూ ఉంటాయండి. ఇంకా ఇంటి దగ్గర అయితే వచ్చి ఇంకా గొబ్బియాలు అయితే తడతారండి. ఇంకా అవన్నీ కూడా నేను వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా మా లక్కీ ఉంది కదండి, దానికి మొత్తం కూడా ఈ మధ్య హెయిర్ మొత్తం క్లీన్గా అయితే కట్ చేసేసానండి. మొత్తం హెయిర్ ఫాల్ అయితే అయిపోతూ ఉందనేసి ఇంకా అందువల్ల దానికి మొత్తం హెయిర్ అంతా కట్ చేసేసాను. చాలా అల్లరి చేస్తుంది, బయట అది వెళ్ళిపోతుంది అనేసి కొంచెం కట్ పెట్టేశానండి దీన్ని. ఇంకా ఈ విధంగా అయితే మా ప మా పెట్స్ అయితే నీట్గా అయితే స్నానం చేపించి నీట్గా అయితే పెట్టుకో ఉన్నానండి నేను. ఇంకా లక్కీ అయితే ఈ విధంగా అయితే నీట్గా అయితే కట్టేసాను దాన్ని. ఇంకా కొంచెం అల్లరి చేస్తుంది, బయట వెళ్ళి చెత్త తిండి అట్లాంటివన్నీ కూడా తింటూ ఉంటుందనేసి ఈ విధంగా దాన్ని అయితే నీట్గా కట్టేసాను నేను. హెయిర్ అంతా కూడా కట్ చేసి వాష్ చేసేసాను నీట్గా. మాకు ఇక్కడైతే చలి చాలా అతి భయంకరంగా ఉందండి మేము ఉన్న చోట అయితే. ఇంకా అందువల్ల అయితే నేను ఇంటి ముందర అయితే ఇంకా పిల్లలు ఇంకా భోగి వేస్తున్నాం కదండి, ఇంకా అవే కొన్ని కట్లు అవన్నీ ఉంటే అయితే పిల్లలైతే ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఈ విధంగా చలిమంట దగ్గర అయితే కూర్చొని ఉన్నాము మేము. ఇంకా నేను మా ఆయన మా పిల్లలైతే ఈ విధంగా కూర్చొని చలిమంట దగ్గర అయితే చూస్తూ ఉన్నాము. ఇంకా పెట్స్ని కూడా అయితే కొద్దిసేపు బయట అయితే వదిలానండి. ఇంకా అవి కిందికి రానంటూ ఉన్నాయి చలికైతే, ఇంకా అవి పైనే ఉన్నాయి. ఇంకా పిల్లలు పేపర్స్ అన్నీ వేసి కాల్చి ఇంకా ఇటు విధంగా అయితే చల్లగా ఉంది కాబట్టి ఇంకా బయట ఈ విధంగా అయితే మేము కూర్చొని కొంతసేపు మాట్లాడుకుంటా ఎంజాయ్ చేస్తూ ఉన్నామండి. ఇంకా ఇదండి కనుమ పండుగ రోజు అయితే వ్లాగు. మేము ఈ విధంగా అయితే మా మామకైతే కొత్త బట్టలు అయితే పెట్టి ఈ విధంగా అయితే చేసుకున్నామండి. ఇంకా మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. ఇంకా ఇదండి నా రొటీన్ అయితే. Bye friends.